janasena పార్టీకి janasena కార్యకర్తలే పునాదులని కాకినాడ ఎంపీ తంగిళ్ళ ఉదయ శ్రీనివాస్ అన్నారు. మంగళవారం పొన్నాడ పంచాయతీ కోనపాపేట గ్రామంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం వైభవంగా నిర్వహించారు. కోనపాపేట గ్రామానికి చెందిన janasena పార్టీ సీనియర్ నాయకుడు పల్లేటి బాపన దొర ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, జనసైనికులు, వీర మహిళలు సారథ్యంలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా 4000 మందికి భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ ఎంపీ ఉదయ శ్రీనివాస్ హాజరయ్యారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా భారీ అన్నదాన కార్యక్రమం జరుగును. అందుకు ఎంపీ బాపనదొరని గ్రామ పెద్దలని ఈ సందర్భంగా అభినందించారు. అనంతరం ఎంపీ కేక్ కట్ చేసి హ్యాపీ బర్త్డే డిప్యూటీ సీఎంఆ గారు అంటూ నినాదాలు చేశారు.
మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి కోనపాపేట తరపు నుంచి ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. Thank you, thank you, thank you. 308 కోట్లు ఒక్క సంవత్సరంలో పిఠాపురానికి నిధులు వచ్చినాయి. పడా అంటే ఎప్పుడైనా మనం ఊహించగలమా? Pithapuram urban development authority లాగా ఎప్పుడైనా చేయగలమా మనం? అలాంటిది ఒకటి తీసుకొచ్చి డైరెక్ట్ గా ఎవరో ఏదో నిధులు ఇవ్వకుండా డైరెక్ట్ గా నిధులు అందులోకి వేసి దేనికి కావాలంటే దాన్ని ఖర్చు పెట్టేలాగా, ఆ ఖర్చు పెట్టే చేసే అన్నింటినీ కూడా కార్యకర్తలు ఊర్లో ఉన్న సమస్యల్ని తెలుసుకుని ఆ సమస్యల్ని పట్టుకొస్తే అయ్యే చెయ్యాలి. సెపరేట్ గా ఎవరు నిర్ణయాలు తీసుకోవడానికి లేదు.